హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ప్రతి ఒక్కరు అనుకుంటారు అనమాట, మా ఇంటికాడ ఒక టెంకాయ చెట్టు, ఒక దానిమ్మ చెట్టు, ఒక సపోటా చెట్టు, ఒక పనస చెట్టు ఉండాలి అని చాలామంది కోరుకుంటుంటారు. ప్లస్ అదేవిధంగా వచ్చేసి మనకు ఒక నాకు మంచి ఫ్రెండ్ పరిచయం అయినాడు అనమాట. అతని పేరు మురళీకృష్ణ అన్నది నెంబర్ ఇస్తాను. ప్లస్ అతను ఏమేం చెట్లు డెలివరీ చేస్తున్నాడు, ఎట్లాంటివి పంపిస్తున్నాడు, ఎక్కడి నుంచి పంపిస్తున్నాడు అన్ని క్లారిటీ ఇస్తాడు అన్న. అన్న కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ప్రతి ఒక్కరు కాంటాక్ట్ చేసి క్లారిటీ తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటాం మన ఇంటికాడ ప్రతి ఒక్క చెట్టు ఉండాలి, దానిమ్మ కావచ్చు, పనస కావచ్చు. ఎందుకంటే మన బంధువులు కావచ్చు, లేదా మన ఇంట్లో వాళ్ళు కావచ్చు. మనం ఎందుకంటే మనకు రెండు మూడు చెట్లు ఉన్నాయంటే మంచి సతవలేసి వితౌట్ కెమికల్స్, ఎక్కువ ఏంటి పురుగుల మందులు వాడుకోకుండా మనం మంచి ఫుడ్ తీసుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం అనమాట. బట్ ఇప్పుడు ఉండే బయట ఉండే రేట్లలో ఆ రేటుకు మనం రెండు కేజీలు కొనే పండ్ల రేట్లకు చెట్టు వస్తుంది. ఏదైనా సరే ఇప్పుడు టెంకాయలో పది కాయలు కొన్నామనుకో ఎంత అవుతుంది, కాయ వచ్చేసి ఇప్పుడు యాభై అరవై ఉంది, పది కాయలు ఎంత అయితే ఐదు వందలు అవుతుంది, ఐదు వందలు ఆరు వందలకు టెంకాయ చెట్టే వస్తుంది. బట్ అట్లాంటివి మనం వచ్చేసి మన ఇంటికాడనే పెంచుకోవచ్చు అనమాట. మన ఇంటికాడ కావచ్చు, లేదంటే మన తోటలోనే. ఇప్పుడు దానితోనే వేల ఎకరాల్లో కనుక వ్యవసాయం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. టెంకాయ చెట్లు అయితే వేల ఎకరాలు చేస్తున్నారు, పది ఎకరాలు ఇరవై ఎకరాలు పెట్టేవాళ్ళు ఉన్నారు, దానిమ్మ అట్లే పెట్టేటోళ్ళు ఉన్నారు, పనస చెట్లు అట్లే పెట్టున్నారు, దాంట్లో కూడా మంచి ఇన్కమ్ సంపాదించేటోళ్ళు ఉన్నారు వ్యవసాయం చేసుకున్నాక. బట్ అదే విధంగా వచ్చేసి మనకు వచ్చేసి ఈయన మురళీకృష్ణ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. అతనికి తరపున మీకు వచ్చి ప్రతి ఒక్కటి ఏ చెట్టు ఎట్లా ఎట్లా ఎన్ని రోజులు కాపు వస్తుంది, ఎంత విడ్త్ గ్యాప్ పెట్టుకోవాలి అన్నీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. అతని వీడియోనే మీకు దీంట్లో రెడీగా సెండ్ చేస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరు క్లారిటీ లాస్ట్ వరకు చూడండి, అంటే ఏ మొక్క ఎంతవరకు ఎట్లెట్లా ఏం కదా అని చెప్పేసి తర్వాత అతనికి కాల్ చేసి క్లారిటీగా కనుక్కోండి. మొక్క గ్యాప్ ఎంత పెట్టాలి, మొక్క గుంత ఎంత డెప్త్ తీయాలి, ఎన్ని సంవత్సరాలకు కాపు వస్తుంది, ఫస్ట్ సంవత్సరం కాపు నీయాలనా, రెండో సంవత్సరం కాపు నీయాలనా. ఎందుకంటే మనకు మొక్క పెట్టకముందే దాని గురించి క్లారిటీ కనుక్కోవడం చాలా ఉత్తమమైన పని. ఎందుకంటే పెట్టినాక ఇబ్బంది పడే కన్నా ముందే క్లారిటీ అడిగినామనుకో అతను ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు అతను చేయబట్టి దగ్గర ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ప్రతి ఒక్కటి అతను పెట్టినట్టు ప్రతి ఒక్కటి కాపు వచ్చింటాయి. ఆల్రెడీ అతను కూడా టేస్ట్ చేసింటాడు ప్రతి ఒక్క పండు. అతను టేస్ట్ చేసినప్పుడు ఏంటంటే దాని గురించి తెలిసింటాడు, దానికి ఏం సత్వాలు వేయాలి, ఏం మందులు వేయాలి, అవి కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనమాట. అటు అది తెలుసుకొని మనం వ్యవసాయంలోకి దిగితే బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. ఎకరాలు ఎకరాలు ఎకరాల్లో వ్యవసాయం చేయొచ్చు. ప్లస్ మనం ఇంటికాడ నాలుగైదు చెట్లు నాటుకోవాలనుకున్నా కానీ ఆ విధంగా అతను చేస్తాడు. ప్లస్ ప్లస్ ఏందంటున్నాడు అంటే ఇతను ప్రతి ఒక్కటి ఫ్రీ డెలివరీ అంటున్నాడు. బట్ దాన్ని బట్టి అతను వచ్చేసి క్లారిటీగా మాట్లాడండి, ఫోన్ నెంబర్ పెడుతున్నాను, మాట్లాడేసి క్లారిటీ తీసుకోండి. ఇప్పుడు చెట్లు చూపిస్తాను, అతను ఏ అయితే చెట్లు పెట్టినాడో ఆ చెట్లు చూపిస్తాను, క్లారిటీగా చూడండి, మీరే అతని మాటలోనే విందాం.
చూడండి సార్, దానిమ్మ. ఇది రక్త దానిమ్మ అని మనకు హైబ్రిడ్ మొక్క. మనం మొక్క పెట్టి మనకు సిక్స్ మంత్ కంతా క్రాప్ స్టార్టింగ్ అవుతుంది. మనము వన్ ఇయర్ వరకు మనకు క్రాప్ని తీసేసామనుకోండి, మనకు చెట్టు డెవలప్మెంట్ అవుతుంది. ఇది ఆల్రెడీ రెండు మూడు క్రాప్ తీసేసింది. ఇప్పుడు మళ్ళీ పూత పడింది. మనం తీసుకునే క్రాప్ ఉంటుంది. చూడండి, పూత పడింది. మనకు మనం తీసుకునే క్రాప్ కాయ సైజ్ బాగా వస్తుంది.
అలాగే రక్త దానిమ్మ చూడండి, మనకు హైట్ ఎక్కువ ఎక్కువ పోదు. మనకు మొక్క హైట్ కూడా మనకు ఎక్కువ పోదు. మనకు చెట్టుకు వచ్చిందని మనకు ముప్పై కాయలు నలభై కాయలు వస్తాయి. మనకు కాయ వచ్చిందను అర్ధ కేజీ లోపల వస్తుంది, బాగుంటుంది. చూడండి సార్, అట్లే మన దగ్గర పనస కూడా పనస మొక్క కూడా ఉంది. పనస మొక్క వచ్చింది, ఇది బంకలేని పనస. బంకలేని పనస అంటే మనకు చెట్టుకు వచ్చింది మనకు ముప్పై కాయలు నలభై కాయలు అట్లా రావు. మనకు చెట్టుకు వచ్చింది ఐదు కాయలు ఆరు కాయలు వస్తాయి. చెట్టు ఎక్కువ హైట్ పోదు, ఇంకొద్ది హైట్ పోతుంది, రౌండ్ షేప్ వస్తుంది మొక్క. మనకు కాయ వచ్చిందని మనకు పదహైదు కేజీలు ఇరవై కేజీలు అట్లా వస్తుంది. మనకి తినడానికి బాగుంటుంది. పింక్ కలర్ వస్తుంది లోపల, మనకి టేస్ట్ బాగుంటుంది. ఏ బంకలేని పనస క్వాలిటీ బాగుంటుంది చూడండి. దీంతో తేనె పనస కూడా ఉంది. తేనె పనస బా బా అది బాగానే ఉంటుంది. ఏమంటే అది బంక్ వస్తుంది మొక్క, ఎల్లో కలర్ వస్తుంది కాయ. అది అది మూడు సంవత్సరాలు ఆరు నెలలకు కాపు వస్తుంది. ఇది మూడు సంవత్సరాల నుంచి స్టార్టింగ్ అవుతుంది. అట్లే మన దగ్గర నేరేడులో వైట్ రకం ఉంది మన దగ్గర, వైట్ చూడండి. ఈ మొక్క మనం ఇచ్చిందని వన్ ఇయర్ అయింది, ఆల్రెడీ పూతేసింది, పూత పిందులతో ఉంది మొక్క ఏమో ఇది. ఏమి ఇంకా మనం క్రాప్ పెట్టుకోవచ్చు. ఇది సిక్స్ మంత్ నుంచి క్రాప్ వస్తుంది మనకు. పదమూడు కేజీల ప్యాకెట్లు ఇస్తాం కాబట్టి మనకు ఆరు నెలల నుంచినే క్రాప్ స్టార్టింగ్ అవుతుంది. ఏమి ఈ మొక్కలకు వచ్చిన మనకు కృత్రిమ ఎరువులు అంటే మనకి గేదెల ఎరువు అదంతా ఏం వాడకూడదు. వేప పిండి వేసుకోవచ్చు, గానుగ పిండి వేసుకోవచ్చు, ఏమి లేకపోతే వేపాకు జిల్లేడాకు వేసుకోవచ్చు. సన్నగా తరిగేస్తే బాగుంటుంది మొక్క. ఏమి చూడండి, పూత ఇలా పడుతుంది మొక్క. చూడండి, పూత ఇలా వస్తుంది. ఏమే మనకి ఇక్కడ ఈ పూత పూతకి మనకు కాయ వస్తుంది. ఇది అట్లా మన దగ్గర ఆల్ వెరైటీ ఏ మొక్కలు కావాలన్నా ఉన్నాయి సార్. మనకి ఏమైనా మొక్కలు కావాలంటే నా నెంబర్ చెప్తా చూడండి, six three zero three nine five nine seven eight one నా వన్ నా నెంబరు. నా పేరు మురళీకృష్ణ, పులివెందుల్లో ఉంటాను, లేదంటే ప్రొద్దుటూరులో ఉంటాను, కడపలో ఉంటాను. మీరు ఎక్కడ కావాలి మీరు ఎక్కడ కావాలంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ చేపిస్తాం sir. No delivery, door delivery మేమే ఇస్తాం ఇంటి దగ్గరికి. అట్లా సార్. ఇంకా గేదెలు పాడు తింటే ఒక చెట్టు కూడా ఇవ్వలేము సార్. మీకు మొక్క చనిపోతే మొక్క ఇవ్వగలము, మొక్క చనిపోతే మొక్క వచ్చిన టూ డేస్ కంతా మీకు మొక్క తెచ్చి ఇంటికాడ ఇవ్వగలము సార్. ఈ మేకలు ఆవులు గేదెలు తింటే అలా మేము ఇవ్వలేము. అట్లా మీకు మామిడి మొక్కలు కూడా మంచి క్వాలిటీ చూడండి సార్. ఏ క్వాలిటీ కావాలన్నా ఇస్తున్నాము. బేనుషా ఇస్తున్నాము మా దగ్గర, బేనుషా, పునాస, బెంగళూరా, ఆల్ఫాన్సు, రుమీనా, కాలేపాడు. మన దగ్గర ఏ రకంగా అంటే ఆ రకం తీసుకొచ్చి ఇస్తాం సార్. మీకు చెట్టు ఇచ్చే సంవత్సరం వారంటీ ఉంటుంది. చెట్టు చనిపోతే మళ్ళీ చెట్టు ఇస్తాము సార్. మేము ఇచ్చిన చెట్లన్నీ బతుకుతాయని చెప్పట్లేదు. ఏమంటే మేము ఇచ్చిన చెట్లు కాడ ఒక చెట్టు రెండు మొక్కలు చనిపోవడం సాధ్యం. అదంతా అంటు మీద చెట్టు మీద చెట్టు పడి అంట్లు మీకు ఏమైనా కదిలిందనో మీకు అంట్లు పోవచ్చు. చూడండి సార్, ఈ మొక్క అప్పుడే పూత పిండి కూడా వస్తుంది చూడండి, కాయలు కూడా ఉన్నాయి దీంతో. చూడండి, ఈ క్రాప్ అనేది మనం తీసేయాలి. ఈ క్రాప్ అనేది తీసేస్తే మనకు వచ్చిందనో చెట్టు బాగా డెవలప్మెంట్ అవుతుంది. లేకపోతే ఈ కాయ పెద్దది అవుతుంది, నీకు చెట్టు కుట్టే కొంచెం విటమిన్స్ మొత్తం ఈ కాయ పూత పిండి లాగేస్తుంది. లాగేసింది అనుకో మనకు చెట్టు డెవలప్మెంట్ తగ్గిపోతుంది, ఈ కాయ పిండి మనకు లాగేస్తుంది అనమాట. అందుకు ఇది తీసేసామనుకో మీకు మొక్క డెవలప్మెంట్ అవుతుంది, మనకి నెక్స్ట్ టైం క్రాప్ బాగా వస్తుంది. అట్లా చూడండి సార్, రామగంగా సంవత్సరం మొక్క ప్రొద్దుటూరులో డాక్టర్ గారికి ఇచ్చాం. ఒక సంవత్సరానికి ఇంత వచ్చింది మొక్క. మీరు మొక్క పెట్టినా మూడు సంవత్సరాల క్రాప్ మనకు వస్తుంది. ఇవంతా రామగంగా కొబ్బరి.
సార్ క్వాలిటీ బాగుంటుంది. మీకు చెట్లు ఇచ్చిన సంవత్సరం గ్యారంటీ ఇస్తాము. మొక్క చనిపోయినా మళ్ళీ మొక్క ఇస్తాము. దీనికి ఎరువులు అంతా ఫస్టే ఇచ్చేస్తాము మేము, ఎరుపులు పడకుండా మీకు ఏ ప్రాబ్లం రాకుండా ఎరువులు కూడా ఫస్టే ఇస్తాము. క్వాలిటీ మంచిది ఇస్తున్నాం చూడండి. రామగంగా ఇస్తున్నాము, డీజే కోకోనట్, మా దగ్గర కేరళ చెన్నంగి, గంగా భవాని, గంగా బోండం, అట్లా క్వాలిటీలు ఉన్నాయి. మనకి ఏ క్వాలిటీ కావాలంటే క్వాలిటీ ఇస్తాం సార్. మంచి క్వాలిటీ ఇస్తున్నాం చూడండి. చూడండి సార్, ఇంకో రెండు సంవత్సరాలు ఒకటిన్నర సంవత్సరంలో క్రాప్ వేస్తారు మొక్క. మీరు మొక్క పెట్టినా ఒక ఆరు నెలలు సంవత్సరం చూస్తే చాలు సార్. ఆల్రెడీ మొక్క డెవలప్మెంట్ బట్టినే మీకు తెలిసిపోతుంది ఎప్పుడు కాపు వస్తుంది, ఎప్పుడు ఏమి అని. మన సైడ్ ఏం చేస్తారంటే కొబ్బరి చెట్టు పెట్టారనుకోండి, ఈ సైడ్ పట్ల కొట్టేస్తారు. ఒక పట్లో ఆరు లీటర్ వాటర్ వస్తుంది. ఒక పట్ట మీరు కొట్టేసిన ఆరు నెలల పంట వెనక పడిపోతుంది, మీకు చెట్టు హైట్ పెరిగిపోతుంది. సైడ్ పట్ల కొట్టకూడదు. మనకేమైనా ఉప్పు వేపిండి వేసుకుంటే డెవలప్మెంట్ చేసుకుంటూ రావాలి. ఉప్పు చూడండి సార్, అంటే మన మామిడి చెట్లు బేనిషా, ఇది మనకు ఉలవలపాడు బేనిషా ఉంది, పలక బేనిషా ఉంది. చూడండి బాగుంటది మొక్క. మీరు మొక్క పెట్టిన ఒకటిన్నర సంవత్సరానికి క్రాప్ ఈ టైప్లో వస్తుంది. మనం ఇచ్చేది పదమూడు కేజీ ప్యాకెట్లు ఇస్తాం మొక్క. మీరు మొక్క పెట్టిన ఒకటిన్నర సంవత్సరానికి ఇట్లా పూత వేస్తుంది. మనకు వచ్చే ఫస్ట్ క్రాప్ పెట్టుకోకూడదు. మనం ఫస్ట్ క్రాప్ పెట్టుకున్నాం అనుకోండి మనకు మొక్క డెవలప్మెంట్ కాదు. ఇదంతా తీసేసారనుకోండి మనకు మళ్ళీ నెక్స్ట్ టైం పెట్టుకునే క్రాప్ బాగా వస్తుంది అనమాట. ఈ పూత మొత్తం మీరు ఇలా గిల్లేయాలి. ఇలా గిల్లేసారనుకోండి మీకు మొక్క డెవలప్మెంట్ అవుతుంది. లేకపోతే ఈ మొక్కకు వచ్చే విటమిన్స్ మొత్తం వచ్చింది, ఈ పూత పిండి లాగేసింది అనుకో మీకు మొక్క ఇలాగే ఉంటుంది, మీకు కాయలు పెరుగుతూ ఉంటాయి. అట్లా ఈ పూత పిండి అనేది మనకి గిల్లేయాలి. ఇది తీసేసామనుకోండి మనకు మొక్క డెవలప్మెంట్ అవుతుంది. అట్లా చూడండి, ఇవన్నీ మా మామిడి మొక్కలు కూడా ఇచ్చాము. చూడండి ఇక్కడ మొక్క చూడండి,
ఆ చెట్టు కాదు.
ఇంటికి రా. చూడండి సార్, అంతా ఒకటిన్నర సంవత్సరం మొక్కలు సార్ ఇవంతా. మనం ఇచ్చేది పదమూడు కేజీ ప్యాకెట్లు ఇస్తాము. ఈ పూత మొత్తం గిల్లేయాలి.
అదేం కాదు.
గిల్లేస్తే చెట్టు బాగా డెవలప్మెంట్ అవుతుంది. వైట్ బెనిషా ఇది బాగుంటుంది మొక్క. చూడండి సార్, మన క్వాలిటీ అంటే క్వాలిటీ ఇస్తాం. మనం వెన్నెల గ్రాఫ్టింగ్ మొక్కలు ఇస్తాము. చూడండి, అంటే మన దగ్గర పనస మొక్కలు ఉన్నాయి, జామ మొక్కలు ఉన్నాయి. మనకి ఏ క్వాలిటీగా ఉంటే క్వాలిటీ తెచ్చిస్తాం సార్. మీకు చెట్టు ఇచ్చిన సంవత్సరం గ్యారంటీ ఉంటుంది. చెట్టు చనిపోతే మళ్ళీ చెట్టు ఇస్తాము. స్టార్ట్ చేసి.